అర్జున్ బయట నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో తన భార్య ఫోన్ చేసి చెబుతుంది, ఏవండి, వచ్చేటప్పుడు ఏవైనా పండ్లు తీసుకుని రండి అని. అర్జున్ సరే అని చెబుతాడు. దారిలో అతనికి ఒక ముసలవ్వ ఖర్బూజాలు అమ్ముతూ కనిపిస్తుంది. అర్జున్ ప్రతిసారి ఏవైనా పళ్ళు కొనాలన్నా సూపర్ మార్కెట్ కి లేదా ఫ్రూట్స్ షాపుకి వెళ్లి కొనటమే అతనికి అలవాటు. కానీ ఒకసారి ఆమె దగ్గరకు వెళ్లి చూద్దామనుకుని ఆమె దగ్గరకు వెళ్లి అడుగుతాడు, ఒక పండు ఎంత అని. ఆమె చెబుతుంది, ఒక పండు 35 రూపాయలు ధర చేస్తుంది బాబు, కానీ నీకు 30 రూపాయలకే ఇస్తాను, పర్వాలేదు అని. అర్జున్ 20 రూపాయలకు ఇవ్వవా అని అడుగుతాడు. చాలా సేపటికి బేరం కుదరకపోయేసరికి అర్జున్ ఫ్రూట్స్ షాపుకు వెళ్లిపోతాడు. అర్జున్ అక్కడికి వెళ్లి చూసినప్పుడు ఒక ఖర్బూజా ధర 50 రూపాయలు అని రాసి ఉంటుంది. అర్జున్ అక్కడి వ్యక్తితో కొంచెం డిస్కౌంట్ ఇవ్వమని అడుగుతాడు. ఆ షాప్ ఓనర్ ధర తగ్గించటానికి ఏమాత్రం ఒప్పుకోడు. ఇక్కడ అన్ని ఫిక్స్డ్ ప్రైస్ సార్, మీకిష్టం లేకపోతే వెళ్లిపోండి అని బదులిస్తాడు. అర్జున్ తిరిగి ఆ ముసలవ్వ దగ్గరకు వస్తాడు. ఆ ముసలవ్వ అర్జున్ని చూసి, బాబు, నీకు ముందే చెప్పాను, చివరగా 26 రూపాయలకు ఇస్తాను, అంతకంటే తగ్గించటం కుదరదు అని. అర్జున్ బదులిస్తాడు, 26 రూపాయలకు కాదు అవ్వా, ఫ్రూట్స్ షాప్ లో దీని విలువ 50 రూపాయలని చెబుతున్నారు, అదే ధరే నీకు చెల్లిస్తాను. ముసలవ్వ బదులిస్తుంది, 50 రూపాయలు వద్దు బాబు, నీ డబ్బు నాకెందుకు, నువ్వు ఇవ్వదలచుకుంటే నేను అమ్మే ధర 35 రూపాయలకు ఇవ్వు చాలు. అర్జున్ చెబుతాడు, అవ్వా, అక్కడ షాపులో పళ్ళు ఎంత శుభ్రంగా అయితే ఉన్నాయో ఇక్కడ నీ దగ్గర కూడా అంతే శుభ్రంగా ఉన్నాయి. మీలాంటి చిన్న వ్యాపారుల దగ్గర అందరూ బేరమాడి తీసుకుంటారు, కానీ పెద్ద షాపుల్లో లేదా సూపర్ మార్కెట్లలో ఇక్కడి కంటే రెట్టింపు ధరకు ఫిక్స్ ప్రైస్ అని పెడతారు. డబ్బున్న వాళ్ళు గుడ్డిగా వాటిని కొనుక్కుంటారు. ఇప్పటి నుండి ప్రతిరోజు నేను నీ దగ్గరే కొనుక్కుంటాను, అది కూడా ఏమాత్రం బేరమాడకుండా నువ్విచ్చిన ధరకే తీసుకుంటాను అని చెబుతాడు. కాబట్టి చిన్న వ్యాపారుల దగ్గర బేరమాడేటప్పుడు ఒకసారి ఆలోచించి బేరమాడాలి. వీళ్లకు కడుపు నింపుకోవటం వచ్చినట్టుగా దోపిడీ చేయటం రాదు కదా.